Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
జ్ఞాతులను చంపటంతో కలిగిన దోషాన్ని పోగొట్టేందుకై ధర్మరాజు అశ్వమేధ యాగం చేయాలని సంకల్పించాడు. కానీ దానికి కావలసినంత ధనం ఆయన దగ్గర లేకపోయింది. పన్నుల ద్వారానో లేదా దుష్టులను శిక్షించి బలవంతంగా డబ్బు లాక్కోవటం ద్వారా యాగం చేయటం ఆయనకు నచ్చలేదు. ఓన్లీ పన్నులు వేస్తాం, ఎక్కువ పన్నులు వేసేసి బాగా తీసుకుందాం, అట్లా కూడా లేదు. పోనీ దుష్టులంతా సంహరించి తీసుకుందాం, అది కూడా తనం లేదు. ఏంటి ఎట్లా? అటువంటి ధనంతో యజ్ఞం చేయకూడదు. కనుక మరేదైనా ఉపాయం ఉందా అని ఆలోచించసాగాడు. ఏదన్నా ఉపాయం ఉందా? నేను ఇటువంటి యజ్ఞం చేయాలి కదా, ఈ యజ్ఞానికి ధనం కావాలి కదా, నేను ఏం చేయాలి ఈ యజ్ఞానికి? ధర్మరాజు గారి అభిప్రాయాన్ని గమనించిన ఆయన తమ్ముళ్ళు శ్రీకృష్ణుడు ప్రోత్సహించగా ఉత్తర దిక్కులో పూర్వం మరుత్త మహారాజు యజ్ఞం చేసి వదిలిపెట్టి వెళ్ళిపోయిన బంగారు పాత్రలు మొదలైన వాటిని తీసుకువచ్చారు. అలా ఎవరైనా వదిలిపెట్టి వెళ్ళిపోయిన వస్తువులపై ప్రభుత్వానికి అధికారం ఉంటుంది గనుక వారు అలా చేశారు. అక్కడ ఉండిందంతా తీసుకొచ్చారు. ధర్మపుత్రుడైన ధర్మరాజు జ్ఞాతి ద్రోహం వల్ల కలిగిన దోషానికి భయపడిన వాడై తమ్ముళ్ళు తెచ్చిన ఆ ధనంతో యజ్ఞానికి కావలసిన సామగ్రిని సంపాదించుకొని 3 అశ్వమేధ యాగాలను చేశాడు. శ్రీకృష్ణ భగవానుడు ధర్మరాజు యొక్క ఆహ్వానాన్ని అందుకొని వేద విద్వాంసుల సహాయంతో ధర్మరాజు చేత యజ్ఞాన్ని చేయించాడు. పాండవులకు సంతోషాన్ని కలిగించేందుకై కొన్ని నెలలు వారితోనే ఉన్నాడు. తర్వాత శ్రీకృష్ణుడు యుధిష్ఠిరుడి అనుమతి తీసుకొని ద్రౌపది, అర్జునుడు, బంధువులు మరియు యాదవులు వెంటబెట్టుకొని ద్వారకకు వెళ్ళాడు. ఇంతటితో 12వ అధ్యాయం సమాప్తం. 13వ అధ్యాయంలో విదురుడు చెప్పగా గాంధారితో కలిసి ధృతరాష్ట్రుడు వానప్రస్థానికై వనానికి వెళ్ళటం అనే విషయం చెప్పబడింది.
తీర్థయాత్రకు వెళ్ళిన విదురుడు మైత్రేయ మహర్షి నుండి ఆత్మజ్ఞానాన్ని పొంది పూర్ణజ్ఞాని అయి హస్తినాపురానికి తిరిగి వచ్చాడు. విదురుడు మైత్రేయుణ్ణి అనేక ప్రశ్నలు అడిగాడు. కానీ ఒకటి రెండు ప్రశ్నలకు సమాధానం వినేసరికి ఆయనకి గోవిందుని యందు ఏకాంతమైన భక్తి కుదిరింది. తర్వాత ఆయన ఆ ప్రశ్నలను ఉపసంహరించుకున్నాడు. అన్ని ప్రశ్నలకు భగవంతుణ్ణి తెలుసుకోవటం అనేది సమాధానం అంతే. ఎన్నే ప్రశ్నలు మీరు అడగండి, ఎంతగా బుద్ధిగా మీరు ఎంత తపస్సు చేసి ఎంత రీసెర్చ్ అంటారే, ఎంత మీరు ఏం చేసినప్పటికీ కొనాకు సమాధానం పరమాత్ముడిని తెలుసుకోవటమే అనే విచారమే మాత్రం జ్ఞాపకం పెట్టుకోవాలి. అదే రిజల్ట్, అదే కొన. ఇది తెలిసిన తర్వాత ఇక ప్రశ్నలతోనూ సమాధానాలతోనూ పని ఉండనే ఉండదు. ఒకవేళ తెలిసిపోయింది పరమాత్ముడే, ఇక అన్ని సర్వము ఆయనే, అన్ని యొక్క అర్థాలకు, అన్ని అనర్థాలకు, అన్ని రూపాలకు, అన్ని వేదాలకు, దాని యొక్క సారాలకు అంతా కూడా ఎంతగా చదువుకున్నప్పటికి కూడా కొనాకు ఒకటే ఒకటే అర్థం, పరమాత్ముడిని తెలుసుకోవటం ఒక్కటే. అందుకని అప్పుడు ఎప్పుడు అది అనిపిస్తుందో ఇక ప్రశ్నలు అనేది పుట్టదు కదా మనిషికి. తిరిగి వచ్చిన బంధువైన విదురుణ్ణి చూసి ధర్మరాజు, ఆయన తమ్ముళ్ళు ధృతరాష్ట్రుడు, యుయుత్సుడు, సంజయుడు, కృపాచార్యుడు, కుంతి, గాంధారి, ద్రౌపది, సుభద్ర, ఉత్తర, కృపి, ఇతర బంధువులు, వారి భార్యలు, వారి సంతానము అందరూ కూడా పోయిన ప్రాణాలు తిరిగి వచ్చినట్లుగా సంతోషించారు. విదురుణ్ణి ఆలింగనం చేసుకొని నమస్కార ప్రతి నమస్కారాలైన తర్వాత పలుకరించుకుంటూ ఆనందంతో కన్నీళ్లు కార్చారు. యుద్ధాన్ని అనుకుంటూ, యుద్ధ సమయంలో జరిగింది కదా, విదురుడు అంటే ఎవరు అనేది కూడా మనం ఒక పూర్వం పారు తెలుసుకున్నాం. మళ్ళీ ఇంకో సందర్భానుసారంగా మళ్ళీ దాన్ని ఇంకా విస్తారంగా మనం తెలుసుకుందాం. ధర్మరాజు ఆయనను ఆసనపై కూర్చోబెట్టి సత్కరించాడు. తర్వాత విదురుడు ఆహారం తీసుకొని కాసేపు విశ్రమించి ఆసనంపై కూర్చొనుండగా ధర్మరాజు వినయంతో తల వంచి నమస్కరించి అందరూ వింటూ ఉండగా ఇలా అన్నాడు. ఓ విదుర మహాత్మా, మేము నీ నీడలోనే పెరిగాం మేమందరూ కూడా. మా తల్లిని మమ్మల్ని కూడా మీరు విషము, అగ్ని మొదలైన ఆపదల నుండి రక్షించారు మీరు. మేము మీకు గుర్తున్నామా?
మీరు భూమినంతా తిరిగిన సమయంలో జీవనయాత్రను ఎలా సాగించారు? ఏ ఏ తీర్థాలను, ఏ ఏ క్షేత్రాలను సేవించారు? భవద్విదా భాగవతాః భవద్విదా భాగవతాః తీర్థభూతా స్వయం విభో తీర్థీకుర్వంతి తీర్థాని స్వాంతస్థేన గదాభృతా స్వాంతస్థేన గదాభృతా. అయ్యా, మీ వంటి భాగవతులు స్వయంగా తీర్థస్వరూపులు కదా. మీ హృదయంలో గదాధారి అయిన శ్రీకృష్ణుడు ఎల్లప్పుడూ ఉండటం చేత మీరు తీర్థాలకే పవిత్రతను కలిగిస్తున్నారు కదా. ఏ తీర్థంలో వెళ్ళి మీరు స్నానం చేస్తే ఆ తీర్థం పవిత్రమవుతుంది. మీరు అనుకోవచ్చు, తీర్థం ఏంటి పవిత్రము కావటం? తీర్థంలో స్నానం చేసిన వాళ్ళందరూ కూడా పవిత్రులు అవుతారు, కానీ తీర్థం ఏమిటి అనుకోవచ్చు. అవును, తీర్థం పవిత్రమైందంటే పవిత్రుడు స్నానం చేసినప్పుడు. భగవద్భక్తులు ఎప్పుడు ఆ భగవంతుడి మీదనే మనస్సును లగ్నం చేసినటువంటి వాళ్ళు, శుద్ధమైన వాళ్ళు, తెలుసుకొని పరమాత్ముని తెలుసుకున్నవారు, జ్ఞానంతో పరమాత్ముని తెలుసుకున్నవారు, తపస్సుతో పరమాత్ముని తెలుసుకున్నవారు, జన్మ జన్మాంతర సుకృత కర్మతో పరమాత్ముని తెలుసుకున్నటువంటి వాళ్ళు, అవతార అంశరూపంగా ఉండేటువంటి పరమాత్ముడే అంశరూపంగా ఉండేటువంటి వాడు. అటువంటి మహాత్ములైన అవధూతలు కేవలం పేరు పెట్టుకుంటే కాదు అవధూత అని. చాలామంది పేర్లు పెట్టుకుంటుంటారు, అవధూత, మిస్టర్ అవధూత అని. దాన్ని ఏం ప్రయోజనం? బాగుంటుంది. కృష్ణుడు అని పేరు పెట్టుకుంటే కృష్ణుడు అవుతారా? రాముడు అంటే రాముడు అవుతారా? రాముడి గుణాలని అభ్యాసం చేయమని అర్థం. రాముడిని జ్ఞాపకం చేసుకోవటం మాటి మాటికి. పక్కలో ఉండేవాళ్ళు పిలిస్తే తల్లిదండ్రులు పిలిచటానికి మంచి పేర్లు పెట్టుకోవటం, కృష్ణ, రామ. వాళ్ళు ఎప్పుడూ స్మరణ చేయటానికోసం వాళ్ళు భాగ్యవంతులు అవుతున్నారు. కానీ కృష్ణుడు పేరు పెట్టుకున్నవాడు భాగ్యవంతుడు కావటం లే. వాడు చేసేదంతా అకృత్యమే. వాడి యొక్క కృత్యం ఏదీ బాగుండదు. అందుకని కృష్ణుడు ఎట్లా అవుతాడు? కృష్ణుడు యొక్క మంచి స్వభావాలను తీసుకొని దాంట్లో అభ్యాసం చేయాలి. కానీ దాంట్లో విరుద్ధమైనటువంటి అర్థాలతో, విపరీతమైన అర్థాలతో తీసుకొని కృష్ణుడు అట్లా చేస్తే నేను కూడా ఇట్లా చేస్తానంటే అర్థమే ఉంది.
For more videos like this, subscribe Big TV channel.